అగ్ర కథానాయకులు ఎక్కువ సినిమాలు చేస్తేనే సినిమా ఇండస్ట్రీకి మనుగడ ఉంటుందని సినిమా పెద్దలు నెత్తినోరు కొట్టుకుంటున్న కథలు దొరకకో లేక అతిశ్రద్ధ వల్లనో చాలామంది అగ్ర కథానాయకులు ఏడాదికి ఒక్క సినిమాతో పరిమితం అవుతున్న రోజులివి. ఏడాదికి రెండు సినిమాలు చేయడం అంటే చాలా గొప్ప అనే భావన ఈ రోజుల్లో నెలకొంది. నిజంగానే ఏడాదికి రెండు మూడు సినిమాలు చేయడం కష్టమా? ఒక్కసారి గతంలోకి తొంగి చూస్తే NTR గారు నెలకో సినిమా చొప్పున సినిమా చేసేవారు. దానివల్ల పరిశ్రమ మూడు రిలీజులతో ఆరు ఓపెనింగ్స్ అన్న విధంగా ఎప్పుడూ థియేటర్లు కళకళలాడుతూ ఉండేవి. మంచి కథలు దొరకడమే ఆలస్యం అన్నట్లు ఉండేవారు ఆయన. దాదాపుగా మంచి కథాబలం ఉన్న చిత్రాలకే ప్రాధాన్యం ఇచ్చేవారు. పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలో మొత్తం ముప్పై రెండు తెలుగు సినిమాలు రిలీజ్ కాగా అందులో పన్నెండు సినిమాలు NTR గారివే. వాటిలో తొమ్మిది చిత్రాలు విజయం సాధించడం మరో విశేషం. naadiaadajanme, pandavavanavasam, mangammashabdam, thoduneeda, devatha, veerabhimanyu, C I D, aadabrathuku చిత్రాలు డైరెక్ట్గా శతదినోత్సవం జరుపుకోగా దొరికితే దొంగలు మాత్రం తొంభై రోజులు ప్రదర్శించబడింది. మిగిలిన మూడు చిత్రాలు సత్యహరిశ్చంద్ర తొమ్మిది వారాలు, veerabhimanyu యాభై రోజులు, thoduneeda యాభై రోజులు పెద్దగా ప్రజాదరణ పొందలేకపోయాయి. విజయం సాధించిన తొమ్మిది చిత్రాల్లో సాంఘిక, జానపదాలతో పాటు సైన్స్ ఫిక్షన్ కూడా ఉండడం విశేషం. ఆ సంవత్సరం కనీసం ఒక్కో సెంటర్లో అయినా NTR గారు నటించిన పన్నెండు చిత్రాలు యాభై రోజులు ఆడడం విశేషం. అలా ఒక హీరో ఒక సంవత్సరం పన్నెండు సినిమాలు చేయడం అనేది భారత చలనచిత్ర చరిత్రలో ఒక విశేషం. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ ఈ రికార్డ్ NTR గారి సొంతం. ఈ రికార్డ్ బ్రేక్ చేయడం ఎవరి వల్ల కాదు. ఈ రికార్డ్ సృష్టించిన వాడు మనవాడు కావడం తెలుగువారికి ఎంతో గర్వకారణం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.